నది దాటేద్దాం కథ. ఒక అడవిలో రెండు జింకలు నివసిస్తూ ఉండేవి. మొదటి జింకకు నది అవతల ఉన్న పచ్చని గడ్డి తినాలని కోరిక కలిగింది. అదే విషయాన్ని అది రెండవ జింకతో చెప్పింది. అలా చెప్పగానే రెండవ జింకకు భయం వేసింది. రెండవ జింక నది దాటి వెళ్ళటానికి ఇష్టపడలేదు. కానీ మొదటి జింక ఆగలేదు. అది వెంటనే నదిలో ఉన్న రాళ్లపై అడుగులు వేసుకుంటూ నది దాటి వెళ్ళింది. దాటిన తర్వాత, చూసావా, నది దాటటం ఎంత సులభంగా ఉన్నదో అంటూ నువ్వు కూడా వచ్చేయ్ అని రెండవ జింకతో అన్నది. అప్పుడు రెండవ జింక కూడా నదిలో ఉన్న రాళ్లపైన గెంతుతూ నది మధ్య వరకు వెళ్ళింది. దానికి భయమేమీ అనిపించలేదు. మరలా కొంత దూరము దూకింది. అప్పుడు దానికి ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆ విధంగా రెండవ జింక కూడా నది దాటి వెళ్ళింది. ఇప్పుడు రెండు జింకలు కూడా సంతోషంగా పచ్చని గడ్డి తిన్నాయి.